దేశంలో అంతకంతకు పెరుగుతున్న ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ఫ్రాన్స్ కు చెందిన వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ ఆర్థికవేత్తలు పలు కీలక సూచనలు చేశారు. దేశంలోని సంపన్నులపై కరోడ్పతి ట్యాక్స్ విధించాలని సిఫారసు చేశారు. 2010 తర్వాత ఉన్నట్టుండి కోట్లకు పడగలెత్తిన కరోడ్పతీలు సంపాదించిన సొత్తుపై ముఖ్యంగా ఈ పన్ను విధించాలని పేర్కొన్నారు. సంపదపై పన్ను, వారసత్వ పన్ను పేరిట ఈ ట్యాక్స్ ఉండాలని సూచించారు. 10 కోట్ల వరకు సంపాదన ఉన్న వారికి ఒక విధంగా, 100 కోట్ల సంపాదన ఉన్న వారికి కొంచెం ఎక్కువగా, 100 కోట్లకు పైగా సంపాదన ఉన్న వారికి మరింత ఎక్కువగా ట్యాక్స్ ఉండాలని ఓ పట్టికను విడుదల చేశారు. ఈ కొత్త ట్యాక్స్ నిబంధనల ప్రభావం దేశంలో సంపన్నులుగా ఉన్న 4% మందిపై మాత్రమే ఉంటుందని, మిగతా 99.96% మంది జనాభాపై ఏ ప్రభావం ఉండబోదని వెల్లడించారు. దేశంలోని 1% జనాభా చేతిలో 40.1% సంపద ఉన్నదని ఆర్థికవేత్తలు పేర్కొన్నారు. ఈ 1% జనాభా సంపన్నులున్న విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదన్నారు. 2014-15 నుంచి 2022-23 మధ్యకాలంలో సంపాదనను కేంద్రీకరించడం వల్ల దేశంలో ఆర్థిక అసమానతలు ఎక్కువగా పెరిగాయని వెల్లడించారు. పన్నుల విధానాన్ని పునర్నిర్మించడం ద్వారా సంపన్నుల నుంచి సేకరించిన డబ్బుతో సగటు భారతీయుడికి పన్నుల విధానాన్ని పునర్నిర్మించడం ద్వారా సంపన్నుల నుంచి సేకరించిన డబ్బుతో సగటు భారతీయుడికి విద్య, వైద్యం, పోషకాహారం అందించే వీలు కలుగుతుందని ఆకాంక్ష వ్యక్తం చేశారు.